ఏది నిజం, ఏది అబద్ధం? గత ప్రభుత్వం నేతలు శ్వేతపత్రంలో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి తలసరి ఆదాయం మూడు లక్షల పదిహేడు వేల నూట పదిహేను రూపాయలకు, జిఎస్డిపి పదమూడు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లకు పెరిగిందన్నారు. అలానే పేదరికం ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గిందన్నారు. చాలా సంతోషం. అంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభా ఉందనుకున్న పేదరికం ఐదు పాయింట్ ఎనిమిది శాతం అంటే రాష్ట్రంలోని పేదవారి సంఖ్య ఎంత? ఇరవై మూడు లక్షల ఇరవై వేలు అన్నమాట. ఇక ఒక కుటుంబంలో యావరేజ్గా ముగ్గురు సభ్యులు ఉంటారనుకున్నా పేద కుటుంబాల సంఖ్య ఎన్ని ఉండాలి? ఏడు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల ముప్పై మూడు పేద కుటుంబాలు. తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాల్సింది పేద కుటుంబాలకే కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏడు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల ముప్పై మూడు తెల్ల రేషన్ కార్డులు మాత్రమే ఉండాలి. కానీ ఇప్పటికే ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల పదమూడు కార్డులు ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇరవై లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చినవి అని అంటున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. వీడియోను తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు.